అఖండ ఈ పేరు వింటేనే బాక్సాఫీస్ దద్దరిల్లింది. అఘోరాగా బాలయ్య బాబు సృష్టించిన విధ్వంసం మనం ఆల్రెడీ చూసాం. కానీ అదంతా జస్ట్ శాంపుల్ మాత్రమే అని మీకు తెలుసా? ఇప్పుడు రాబోయే Akhanda 2 అంతకు మించి ఉండబోతుంది. అసలు ఈ సీక్వెల్ వెనుకున్న గూస్ బంప్స్ తెప్పించే 3 నిజాలేంటో ఇప్పుడు చూద్దాం. నిజం నెంబర్ 1, ఇది పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ సినిమా. అవును, మీరు విన్నది నిజమే. దర్శకుడు Boyapati Srinu ఈసారి కథని కేవలం ఇండియాకే పరిమితం చేయలేదు. అఖండ 1లో ఒక కుటుంబం ఒక ఊరిని కాపాడితే, అఖండ 2లో ప్రకృతిని సమాజాన్ని కాపాడే విశ్వరూపం మనం చూడబోతున్నాం. దీనికోసం బడ్జెట్ కూడా భారీగా పెంచేశారు. నెంబర్ 2, విలన్ ఎవరు? అఖండ లాంటి శివుడి అంశని ఢీ కొట్టాలంటే విలన్ కూడా రాక్షసుల్లా ఉండాలి కదా. సోషల్ మీడియా టాక్ ప్రకారం బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కానీ లేదా ఇంకో భారీ స్టార్ కానీ విలన్గా వచ్చే ఛాన్స్ ఉంది. అదే జరిగితే థియేటర్లో సీట్లు చినిగిపోవడం ఖాయం. నెంబర్ 3, ఎమోషన్. బోయపాటి సినిమాల్లో యాక్షన్ ఎంత ఉంటుందో ఎమోషన్ కూడా అంతే ఉంటుంది. పార్ట్ 1లో చిన్న పాప సెంటిమెంట్ ఎంత వర్కౌట్ అయిందో మనకు తెలుసు. ఇప్పుడు పార్ట్ 2లో ఆ పాపకు వచ్చే కష్టాన్ని అఖండ ఎలా ఎదుర్కొంటాడు? ఆ ఎమోషనల్ బాండింగ్ ఈ సినిమాకి హైలైట్ కాబోతుంది. మరి మీరు Akhanda 2 కోసం ఎంతలా వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ASP Facts 7 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బాలయ్య.